ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. సమూయేలు మొదటి గ్రంథము 10వ అధ్యాయము 26వ వచనం. సౌలు గిబియాలోని తన ఇంటికి వెళ్ళిపోయెను. దేవుని హృదయ ప్రేరేపణ నొందిన శూరులు అతని వెంట వెళ్ళిరి. పనికి మాలిన వారు కొందరు, ఈ మనుష్యుడు మనలను ఏలాగూ రక్షింపగలడని చెప్పుకొనుచు అతని నిర్లక్ష్యము చేసి అతనికి కానుకలు తీసుకొని రాకుండగా అతడు చెవిటివాడైనట్టు ఊరకుండెను. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇశ్రాయేలీయులకు రాజుగా దేవుడు సౌలును నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఆత్మ ప్రేరేపణ కలిగిన వారు సౌలును వెంబడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ కొంతమంది సౌలును మరి సౌలుకు లోబడకుండా, దేవుని ఆజ్ఞకు లోబడకుండా ఉన్నట్లుగా, దేవుని సైన్యంలో చేరకుండా ఉన్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాంటి వారికి ఎవరైనా దేవునికి లోబడని వారు ఉంటే దేవుడు ఒక కార్యము నీ ద్వారా చేయబోతూ ఉన్నాడు. దేవుని నమ్ముకున్న బిడ్డైన నీ ద్వారా ఏ కార్యము చేయబోతూ ఉన్నాడంటే, ఇక్కడ సమూయేలు మొదటి గ్రంథము 11వ అధ్యాయము 6వ వచనం. సౌలు ఆ వర్తమానము వినగానే దేవుని ఆత్మ అతని మీదికి బలముగా వచ్చెను. అతడు అత్యాగ్రహుడై ఒక కాడి ఎడ్లను తీసి తునకలుగా చేసి ఇశ్రాయేలీయుల దేశంలోని నలుదిక్కలకు దూతల చేత వాటిని పంపి, సౌలుతోనూ సమూయేలుతోనూ చేరకుండు వాడెవడో వాని ఎడ్లను నేను ఈ ప్రకారముగా చేయుదునని వర్తమానము చేసెను. అందువలన యెహోవా భయము జనుల మీదికి వచ్చెను గనుక ఒక్కడైనను నిలవకుండా వారందరూ వచ్చిరి. దేవుని పక్షమున, సమూయేలు పక్షమున, సౌలు పక్షమున చేరిరి. ఇక్కడ దేవుడు సౌలు ద్వారా దేవుని ఆత్మ లోబడిన వారికి కాదు కానీ లోబడని వారికి భయమును కలుగ చేసినట్లుగా మనం చేస్తూ ఉన్నాం. నీ ద్వారా దేవునికి నమ్మిన వారిలో ఎవరైనా సరే ఇంకా పాపం చేస్తూ దేవునికి లోబడని వారు, తల్లికి లోబడని వారికి, తండ్రికి లోబడని వారికి, దేవునికి లోబడని వారికి నీ ద్వారా దేవుని ఆత్మ భయమును కలగ చేయబోతూ ఉంది. వారు ఇక దేవునికి భయపడతారు. దేవుడు దేవుని ఆత్మ నీలోనికి వచ్చి ఇతరులకు పాపము చేయకుండా భయమును కలగజేయబోతూ ఉన్నాడు. నీ ద్వారా దేవుడు ఇతరులకు భయమును కలగచేయబోతూ ఉన్నాడు. ఇక వారు పాపము చేయరు. దేవుని భయము కలగచేయబోతూ ఉన్నాడు. ఇక వారు దేవునికి దూరంగా ఉండరు, ప్రార్థనకు వస్తారు, ఆరాధన చేస్తారు, సేవకొస్తారు, తల్లిదండ్రుల మాట పిల్లలు వింటారు. దేవుడు భయమును కలగజేయబోతూ ఉన్నాడు. నీ ద్వారా దేవుని ఆత్మ నిన్ను ఆవేశించి దైవ భయము పిల్లలలో, కుటుంబాల్లో, సంఘంలో కూడా విశ్వాసులలో భయము దేవుడు కలగజేయబోతూ ఉన్నాడు. దేవునికి భయపడతారు. సేవకుల పట్ల కూడా మరి మంచిగా ప్రవర్తిస్తారు. తల్లిదండ్రుల పట్ల పిల్లలు మంచిగా ప్రవర్తిస్తారు. ఎందుకంటే దేవుడు భయమును కలగచేయబోతూ ఉన్నాడు. కాబట్టి దేవుని నమ్మని వారికి కూడా మరి సువార్త చెప్పినప్పుడు వారు దేవుని రాజ్యం ఇలా ఉంటుంది, దేవుడు ఇలా ఉంటాడు, నిత్య అగ్నిగుండం ఉందని భయపడి పరిశుద్ధమైన దైవ భయము కలిగిన వారై దేవునిని నమ్ముకోబోతూ ఉన్నారు. దేవుని ఆత్మ అట్టి రీతిగా నిన్ను, నీ కుటుంబాన్ని వాడుకోబోతుంది. క్రైస్తవుడైనటువంటి నిన్ను భయము లేని వారికి, దేవునిని నిర్లక్ష్యం చేసేవారికి భయమును కలగజేయడానికి మిమ్ములను దేవుడు వాడుకోబోతూ ఉన్నాడు. విశ్వాసులుగా ఉన్న మిమ్ములను దేవుడు వాడుకోబోతూ ఉన్నాడు. ఆశ్చర్యకరముగా దేవుడు ఈ ప్రవచన వాక్కు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మిమ్మును దైవ భయము కలగచేయడానికి దేవుడే మిమ్మును వాడుకొనబోతూ ఉన్నాడు. దేవుడు ఈ వాక్యము దీవించునుగాక. ఆమేన్. Praise Lord.